Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు శుక్రవారం తొమ్మిదో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారు, stock ఎంతవరకు వచ్చింది చూద్దాం. ముందుగా అనంతపురం మార్కెట్లో stock చూసుకుంటే లక్ష ఇరవై ఐదు వేలు stock రావడం జరిగింది. One lakh twenty five thousand stock. ఇక అనంతపురం మార్కెట్లో ధరల విషయానికి వస్తే ధరలు భారీగా తగ్గాయి. బయట అమ్మకాలు లేనందువల్ల ధరలు తగ్గాయి. అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు నలభై రూపాయల నుంచి మొదలై నూరు నూట ఇరవై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నూట ఇరవై రూపాయల నుంచి మొదలై నూట యాభై రెండు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై మూడు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు వేశారు, త్రీ థర్టీ రూపీస్. మనకు ఎక్కువ వినిపించే రేట్లు నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయల వరకు మనకు ఎక్కువ వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.